గెలిపియాలి, గెలిపిద్దాం, గెలిపిద్దాం. బ్యాట్ గుర్తుకే మన ఓటు. గొల్ల విజయలక్ష్మి బ్యాట్ గుర్తుకే మన ఓటు.
అంజనా గారి నాయకత్వం, విజయలక్ష్మి గారి నాయకత్వం.
ఫస్ట్ ఆశీర్వాదం మీ ఇంట్లోకి వచ్చిన వెంకటేశ్వర స్వామి తర్వాత మీ ఇంట్లోకి వచ్చినాం. హండ్రెడ్ పర్సెంట్ వేయాలి బ్యాట్ గుర్తు.
మున్సిపల్ ఎన్నికల వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఇప్పుడే కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నా. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి నేను మున్సిపల్ కౌన్సిలర్గా గొల్ల విజయలక్ష్మి ఆంజనేయులు నిలబెట్టడం జరుగుతుంది. ఇక్కడ పరిస్థితులను బట్టి నేను ముందుకు రావడం జరుగుతుంది. ఈ పరిస్థితులు పోవాలంటే ఒక నిజమైన నాయకుడు రావాలని నేను కోరుకుంటున్నా. అది నేను వస్తున్నా. ఆ ఆ అవకాశం నాకు ఇచ్చి ముప్పై వార్డుకు సంబంధించిన ఓటర్ మహాశయులందరూ ఒక ఆశీర్వాదం ఇచ్చి ఆన ఆశీర్వదించి ఈ పార్టీకి మీరు న్యాయబద్ధత చేకూర్చాలని మీరు బ్యాట్ గుర్తుకు ఓటు వేసి మనస్ఫూర్తిగా అభినందించి మాకు ఈ అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే ఇప్పుడు ఏమనుకుంటారంటే ఇండిపెండెంట్ చేసిన వాళ్ళకు ఏం చేస్తారనేది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. అది ఇండిపెండెంట్గా చేస్తేనే చాలా రూట్స్ ఉంటాయి, అది అందరికి తెలిసిన విషయమే. అట్లాగే ఇప్పుడు ఇంకోటి ఏమదంటే ఇప్పుడు ఏం జరుగుతున్నది అనేది అందరికి తెలిసిపోయింది. వీళ్ళందరూ కూడా అంజనా మీరు రావాలి, ఈ వార్డులో మీరు ఉండేటటువంటి వ్యక్తిత్వం గల మనిషి మనిషి నువ్వే అని కొందరు నాకు చెప్పడం జరిగింది. దాన్ని అందరికి దృష్టిలో తీసుకొచ్చి
ముప్పయో వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. బ్యాట్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదించి ఓటేయగలరు కోరుచున్నాను. మీ అందరి ఆశీర్వాదం కావాలి.